Ram Talk తిరిగి స్వాగతం. నిన్న జరిగిన అమెరికా ఎన్నికలు ప్రపంచం మొత్తాన్ని దృష్టిని ఆకర్షించాయి. ముఖ్యంగా న్యూయార్క్ సిటీ మేయర్ ఎన్నిక, భారతీయ సంతతికి చెందినటువంటి జోహ్రాన్ మందాని ఎన్నికవ్వటం. నిజానికి జోహ్రాన్ మందాని భారతీయ సంతతి కాబట్టి సంచలనం కాల, జోహ్రాన్ మందాని విధానాల వలన సంచలనమైంది. ఆయన ఒక డెమోక్రాట్ సోషలిస్ట్ అని చెప్పి డిక్లేర్ చేసుకోవటం, ఎక్కడైతే నైన్ బై లెవెన్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్స్ని కూల్చినటువంటి న్యూయార్క్ నగరంలో ఒక ముస్లిం మేయర్ ఎన్నిక కావటం, ఈ రెండూ సంచలనమైంది. సహజంగానే న్యూయార్క్ సిటీ అంటేనే అత్యంత ధనవంతుల నగరం. మన దేశ మొత్తం జీడిపిలో సగం జీడిపి ఉంటుంది ఆ న్యూయార్క్ సిటీకి. సో న్యాచురల్గా దానికి ఉండేటువంటి ఇంపార్టెన్స్ దానికి ఎప్పుడూ ఉంటుంది. అయితే ఇప్పుడు దానికన్నా ఆయన విధానాలు ఏదైతే ఆయన సోషలిస్టు విధానం అని చెప్పి ప్రకటించుకుని ఓ ముస్లిం నగర మేయర్గా ఎన్నిక కావటం అనేది అమెరికాలో అత్యంత సంచలనం. ముఖ్యంగా రిపబ్లికన్స్కి అయితే అసలు జీర్ణం కాని విషయం ఇది. ఇది అసలు వార్త, భారతీయ సంతతి అవటం వలన కాదు. అంటే దీంట్లో ఒకటి ఆ దాని మీద ఇంకోసారి వీడియో తీసుకుందాం ఆ విధానాలు వాటిని గురించి. భారతీయ సంతతి వరకు వచ్చేటప్పటికి ముగ్గురు ఎన్నికయ్యారు. ఒకటి ఈయన జోహ్రాన్ మందాని, ఇంకొకటి వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నరు గజాలా హష్మి, మన హైదరాబాద్కు సంబంధించినటువంటి ఆవిడ. తర్వాత సిన్సినాటి నగర మేయర్గా అఫ్తాబ్ పురేవాల్, ఒహాయోలో ఉంటుంది, జేడీ వ్యాన్స్ రాష్ట్రం. ఈ మూడిటికి కూడా కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే ఇండియన్ ఆరిజిన్, అదే టైంలో ముస్లిమ్స్. ఇందులో ఒక ఆవిడ గజాలా హష్మి అయితే మహిళ కూడా, డీసీ పక్కనే, వర్జీనియా అంటే క్యాపిటల్ పక్కన ఉన్నటువంటి రాష్ట్రం నుంచి, చరిత్రాత్మక రాష్ట్రం అది, అక్కడి నుంచి ఎన్నికైంది. సో ఇప్పుడు అందుకని భారత్లో భారతీయ అమెరికాలో కూడా భారతీయ సంతతి దీంట్లో పేరులోకి వచ్చేసింది. ఇప్పటికే ఇంతకుముందు మన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది హౌస్ రిప్రజెంటేటివ్స్గా ఉన్నారు హౌస్లో, అంటే మన లోక్సభ లాంటి దాంట్లో అమీ బేరీ, ప్రమీలా జైపాల్, రో ఖన్నా, రాజా కృష్ణమూర్తి, థానేదార్, అట్లానే సుహాస్ సుబ్రహ్మణ్యం పోయినసారి ఎన్నికయ్యాడు వర్జీనియా నుంచి. వీళ్ళందరూ కూడా హౌస్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. ఒకనాడు కమలా హ్యారిస్ ఉండేది వైస్ ప్రెసిడెంట్గా చేసిన ఆవిడ. సో భారతీయ సంతతికి ఏం లేదు, కొత్తగా వీళ్ళు ఎన్నిక కావటం జరిగింది. ఇందుట్లో వచ్చిన కొత్త మార్పులు ఏంటి అని చూసుకున్నప్పుడు మీకు భారతీయ సంతతిలో ఒకనాడు ఏంటంటే ఐడెంటిటీ చెప్పుకోవడానికి భయపడేటువంటి పరిస్థితులు ఉండేవి. ఎవరైనా క్రిస్టియన్గానే పోటీ చేయాలి ఇక్కడ. అలా నేను పైన చెప్పిన చాలామంది, అమీ బేరీ అయినా, ప్రమీలా జయపాల్, రో ఖన్నా, రాజా కృష్ణమూర్తి, వీళ్ళందరూ అటువంటిదే. మొట్టమొదటిసారి మిచిగాన్ నుంచి ఎన్నికైన శ్రీ తానేదార్ మొన్న ఎన్నిక కాక అంతకుముందు రెండు సంవత్సరాల ముందు ఇరవై ఇరవై రెండులో ఎన్నికయ్యాడు మిచిగాన్ నుంచి. మొట్టమొదటిసారి ఆయన హిందూగా ఎన్నికయ్యాడు, హిందూగా డిక్లేర్ చేసుకుని ఎన్నికయ్యాడు ఆయన. మొన్న ఇరవై ఇరవై నాలుగు నవంబర్లో జరిగిన ఎన్నికల్లో వర్జీనియా నుంచి సుహాస్ సుబ్రహ్మణ్యం కూడా హిందూగా డిక్లేర్ చేసుకుని ఎన్నికయ్యాడు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు ముస్లిమ్స్గా డిక్లేర్ చేసుకుని ఎన్నికయ్యారు. అంటే అమెరికా రాజకీయాల్లో వచ్చిన మార్పుకు చిహ్నం ఇది. ఒకనాడులాగా భయపడి భయపడి ఐడెంటిటీస్ విషయంలో భయపడే పరిస్థితి లేదు. ఎవరి ఐడెంటిటీ వాళ్ళదే, దా దాంతో సంబంధం లేదు. వాళ్ళు విధానాలు చెప్పుకొని వాళ్ళు ప్రజలకు దగ్గర అయ్యే దాన్ని బట్టి ఎన్నికల్లో పోటీ చేసి గెలుస్తున్నారు. ఇది వచ్చినటువంటి మార్పు. అయితే ఇక్కడ ఈ జోహ్రాన్ మందాని విధానాల్లో సరే అది ఒక బ్రాడ్ సబ్జెక్ట్, సోషలిజం అది పక్కన పెట్టేసేస్తే, మోడీని డైరెక్ట్గా ప్రత్యక్షంగా విమర్శించినటువంటి వ్యక్తి, వార్ క్రిమినల్ అని మాట్లాడినటువంటి వ్యక్తి. మరి భారతీయ అమెరికన్లు దీన్ని సహిస్తారా? ఎందుకు ఆ మాట చెప్తున్నాను కూడా అది కూడా చెప్తాను మీకు. భారతీయ అమెరికన్లో దాదాపుగా ఎనభై ఐదు శాతం దాకా కూడా హిందువులే. సరే, అదివరకు మన ఎవరు బ్లంట్గా చెప్పాల్సి వస్తే మోడీ రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత హిందువులందరూ కూడా ర్యాలీ అవ్వటం మొదలుపెట్టారు. అటువంటి పరిస్థితుల్లో మోడీని విమర్శించినటువంటి జోహ్రాన్ మందాని వైపు భారతీయ అమెరికన్లు ఎందుకు ర్యాలీ అయ్యారు? యాక్చువల్గా ఇంకా మనకు ఆ ఫిగర్ తెలియదు న్యూయార్క్ సంబంధించి, బట్ న్యూ జెర్సీ, వర్జీనియాలో మాత్రం భారతీయ అమెరికన్లు డెమోక్రాట్స్ కొట్టేశారు. అక్కడ పెద్ద వివాదం లేదు. డెమోక్రాట్ వాళ్ళెవరు ఇండియన్ గవర్నమెంట్ విమర్శించినటువంటి వాళ్ళు కాదు. జోహ్రాన్ మందాని విమర్శించాడు. అక్కడ మరి ఏం చేసింది? వీళ్ళు న్యూట్రల్గా ఉన్నారా లేకపోతే మందానికి ఓటేశారా? ఎక్కువ మంది అందరూ అటు ఇటు ఎటు కొంతమంది ఎటు ఓటేస్తారు అనేది పూర్తిగా తెలియదు. కానీ దీనికి ఇంకో కారణం జోడైందండి. ఏంటి ఆ కారణం అంటే హిందూస్ని ట్రోల్ చేయటం, పబ్లిక్లో ఉన్నటువంటి హిందూస్ని ట్రోల్ చేయటం. మేగా క్యాంప్ ఏదైతే ఉందో ట్రంప్ కోర్ బేస్, ఇది ప్రధానంగా క్రిస్టియన్ బేస్. వీళ్ళు హిందూస్ని ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. ఇప్పుడు అదివరకు రిపబ్లికన్స్లో నిక్కీ హేలీ, బాబీ జిందాల్ గవర్నర్గా చేశారు. కానీ వాళ్ళు క్రిస్టియన్స్గానే ఉండి బాలీగా చేశారు. కానీ మొట్టమొదటిసారి ఏమైపోయింది, రిపబ్లికన్స్లో మొన్న వివేక్ రామస్వామి పోటీ చేశాడు. ఇప్పుడు ఒహాయో గవర్నర్గా కూడా పోటీ చేయబోతున్నాడు వచ్చే సంవత్సరం జరిగే ఎన్నికల్లో. ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు విపరీతంగా. ఆయన కోర్ రిపబ్లికన్, బట్ ఆయన్ని హిందూ అనేటువంటిది ట్రోల్ చేస్తుంది ఈ మెగా క్యాంప్. అక్కడ దాకెందుకు, ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ భార్య ఉషా వ్యాన్స్, ఉషా చిలుకూరు మన తెలుగు తెలుగు అమ్మాయి, తనను కూడా జేడీ వ్యాన్స్ను కూడా మీ భార్య హిందూ అనేటువంటిది ట్రోల్ చేస్తున్నారు. అంటే మెగా క్యాంపు భారతీయ అమెరికన్లో చెప్పారు కదా, వీళ్ళు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన హిందూస్. మరి వీళ్ళందరిలో కూడా అసలు హిందూ అవటం అదేదో మహాపాపంలాగా ఈ మెగా క్యాంప్ మాట్లాడటం అనేది మాత్రం భారతీయ అమెరికన్లు తట్టుకోలేకపోతున్నారు. సో ఒకవైపు మందా మందాని లాంటి వాళ్ళు మోడీని అలా విమర్శిస్తున్నట్టే, ఇటువైపు ఈ క్యాంపు కూడా భారతీయ అమెరికన్లు పర్టికులర్గా మతం పేరుతో విమర్శించడం మొదలుపెట్టారు. వీళ్ళు మన ఉద్యోగాలు లాక్కుంటున్నారు భారతీయ అమెరికన్లు అనేది క్యాంపెయిన్ మొదలుపెట్టారు. అందుకనే ఇటీవల ఆ హెచ్ వన్ బి దాని మీద కూడా అటువంటి పరిస్థితి వచ్చింది ఇవాళ. సో ఇవన్నీ పనిచేసినాయి, ఇవన్నీ పనిచేస్తున్నాయి ఇవాళ. పెద్ద ఫ్యాక్టర్ కాకపోయినా ఇప్పుడు అదవరకు pro India Republicans pro India అనుకునేవాళ్ళు ఇప్పుడు ట్రంప్ తీసుకున్న ప్రో పాకిస్తాన్ లైన్ అనేది భారతీయ అమెరికన్లకు మింగుడు పట్టలేదు. వాస్తవానికి ముప్పై ఐదు నలభై శాతం పోయినసారి రిపబ్లికన్స్ ఓటేశారు. ఎందుకంటే రిపబ్లికన్ ఎకనామిక్ మోడల్ ఆకర్షితులై ఓటేశారు. అంటే వీళ్ళు తక్కువ పన్నులు, మనం ఇప్పుడు వన్ ల్యాక్ పైన డాలర్స్ పైన ఉన్నటువంటి ఇన్కమ్ ఉన్న వాళ్ళే ఉంటారు, హై ఎండ్ ఇన్కమ్ ఉన్న వాళ్ళే భారతీయ అమెరికన్లు ఉంటారు. సో వీళ్ళకి తక్కువ పన్నులు రిపబ్లికన్స్ ఇస్తారు కాబట్టి దానికి ఆకర్షితులయ్యారు. కానీ అంతకన్నా ఇది అత్యంత ప్రమాదకరంగా మారిపోయింది. అందుకని వీళ్ళు ఈసారి వీళ్ళే కాదు, లాటిన్ అమెరికన్ న్యూజెర్సీలో ఉన్న లాటిన్ అమెరికన్స్, బ్లాక్స్ వీళ్ళంతా కూడా మొత్తం కూడా గుంపగుత్తగా ఈసారి డెమోక్రాట్స్ వైపు మళ్ళారు. అంటే అసలు అక్కడ అసలు ఇష్యూనే లేదు. మందాని లాంటి ఇష్యూ ఇండియన్ అమెరికన్స్ కూడా ఆ రెండు రాష్ట్రాల్లో లేదు. అందుకనే వాళ్ళు డెమోక్రాట్స్ కోటేశారు ఈసారి, ఎందుకంటే ఈ విధానాలు ట్రంప్ విధానాల వలన. అదే న్యూయార్క్ సిటీలో ఏం జరిగిందో నాకు తెలియదు, ఎందుకంటే ముందు గొయ్యి వెనక గొయ్యి వెనకను ఇలాగా అయిపోయింది భారతీయ అమెరికన్ల పరిస్థితి. అటు మరి రిపబ్లికన్ విధానాలేమో వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్నాయి, ఇప్పుడు వీళ్ళని ట్రోల్ చేస్తున్నారు ఒకవైపు. మరి మందాని కూడా వీళ్ళని ట్రోల్ చేస్తున్నాడు, మా మోడీనే డైరెక్ట్గా టార్గెట్ చేసి మాట్లాడాడు. సో వీళ్ళు అటు ఇటు కాని పరిస్థితుల్లో న్యూయార్క్ సిటీ దీంట్లో భారతీయ అమెరికన్లు ఉన్నారనేది నాకు అనిపిస్తూ ఉంది. సో భారతీయ వాళ్ళకి అమెరికన్ల గమ్యం ఎటు అని అంటే, ఆర్థిక పరంగా చూసుకున్నప్పుడు రిపబ్లికన్ మోడల్ వాళ్ళకి నచ్చుతుంది. అమెరికా పౌరులు పౌరులు కాని వాళ్ళ ఆలోచనలు వేరుంటాయి, పౌరులు అయిన వాళ్ళ ఆలోచనలు వేరుంటాయి. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి మీరు. అందుకని అటువైపు ట్రంప్ వైపు మొగ్గు చెప్పారు మొన్న పోయినసారి ముప్పై ఐదు నలభై శాతం మంది. ఇదిగో ఇటువంటిది గనక, అందుకని వివేక్ రామస్వామి చివరగా ఒక్క మాట చెప్తా, వివేక్ రామస్వామి వీడియో ఒకటి రిలీజ్ చేశాడు, నేను బ్లంట్గా మాట్లాడుతున్నానని.
ఏం చెప్పాడు ఆయన? ఇప్పటికైనా రిపబ్లికన్ పార్టీ ఈ ఎన్నికల నుంచి గుణపాఠం తీసుకోవాలి. మనం కూడా ప్రజలకి సో మనకి ఎఫర్డబిలిటీ అనేది ప్రధానంగా చూసుకోవాలి. తక్కువ ధరలకి ప్రజలకు అందుబాటులో జీవన విధానం ఉండే విధంగా చూసుకోవాలి. అంతకన్నా ముఖ్యంగా ఆయన ఏం చెప్పాడంటే ఐడెంటిటీ పాలిటిక్స్కి ఫుల్ స్టాప్ పెట్టాలి. అది జరిగినప్పుడే రిపబ్లికన్స్ వైపు తిరిగి వస్తారు. లేకపోతే ఈ ఎన్నికే వచ్చే మధ్యంతర ఎన్నికల్లో రిపీట్ అవుతుంది. వచ్చే మధ్యంతర ఎన్నికలు అంటే నవంబర్ ఇరవై ఇరవై ఆరులో జరుగుతాయి, పెద్ద ఎన్నిక అది. ఇది నేను కాదు, వివేక్ రామస్వామి చెప్పిన మాట, వాళ్ళ రిపబ్లికన్ కోర్ కా కోర్ కా మెంబరే చెప్పినటువంటి మాట అనమాట. సో ఇది భారతీయ అమెరికన్ల పరిస్థితి ఇది. ఇప్పుడు ముందు నువ్వు ఇవాళ ఇవాళ అయితే ప్రస్తుతం మాత్రం ఈ ఎన్నికల్లో మాత్రం డెమోక్రాట్ల వైపుకే మొగ్గు చూపారు. తిరిగి రిపబ్లికన్ వైపు వస్తారా లేదనేది రిపబ్లికన్ పార్టీ తీసుకునేటువంటి, ట్రంప్ తీసుకునే విధానాలను బట్టి ఆధారపడి ఉంటుంది. మొత్తం మీద న్యూయార్క్ మేయర్ ఎన్నిక మాత్రం ఇది ముందు ముందు ఎలా ఉంటుంది, ఆయన పరిపాలన ఎలా ఉంటుందో చూస్తే కానీ చెప్పలేము. ఎందుకంటే చాలా పాపులిస్టిక్ వేలో భారత్లో ఎట్లయితే ఫ్రీబీలు ఇచ్చారో అటువంటి వాగ్దానాలు చేశాడు. ఏ మేరకు ఆయన అమలు చేయగలుగుతాడు? ఇది రోజు రోజు సంచలన వార్తలే ఉంటాయి న్యూయార్క్ నుంచి ఇక నుంచి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.